Hi friends, welcome back to our channel. ఈరోజు కథ తెలివి తక్కువ నక్క. ఈరోజు మనం ఇంకొక కథ చెప్పుకుందాం. ఆ కథ పేరు ఏంటి అంటే తెలివి తక్కువ నక్క. యూజువల్లీ నక్కకి చాలా తెలివితేటలు ఉంటాయి కదా, గుంట నక్కకి.
ఉమ్.
మరి ఇక్కడ ఈ కథలో దానికి తెలివెందుకు తక్కువగా ఉందో తెలుసుకుందామా?
ఉమ్.
కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా రామాపురం అనేటటువంటి ఒక ఊరుందంట.
ఉమ్.
అందులో రామయ్య అనే ఒక రైతు ఉన్నాడంట.
ఉమ్.
ఆ రైతు వ్యవసాయం చేస్తూ జీవిస్తూ ఉండేవాడు.
ఉమ్.
రైతు అంటే ఫార్మర్ చేసేది అగ్రికల్చర్ ఫీల్డే కదా, వ్యవసాయం చేస్తూ.
ఆ, ఉమ్.
సో తను దగ్గర రెండు ఎద్దులు ఉండేవంట.
ఉమ్.
ఆ ఎద్దుల్ని పెట్టుకుని దేనికి ఉపయోగించేవాడు అంటే పొలం దున్నడానికి ఉపయోగించేవాడు.
ఉమ్.
ఆ ఎద్దుల్ని రోజు పొలానికి తీసుకుని వెళ్ళి నాగలి కట్టి పొలం దున్ను చేసిన తర్వాత, అంటే చదు దున్నడం మొదలైపోయిన తర్వాత విత్తనాలు వేసి అవి మొక్కలైన తర్వాత పంట చేతికి వచ్చేంత వరకు ఇది అతని జీవన విధానం.
ఉమ్.
ఆ పంటని మార్కెట్లో అమ్మి సొమ్ము చేసుకోవడం. సో ఇంతలాగా సాయపడేది ఎవరు అంటే వ్యవసాయంలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సపోర్ట్ చేస్తారంట. వాళ్ళ వైఫ్ సపోర్ట్ చేస్తుంది, భార్య, కొడుకులు ఎప్పుడైనా స్కూల్కి వెళ్తూ ఉంటారు. ఖాళీ సమయం దొరికితే వాళ్ళ నాన్నకి పొలానికి వచ్చి క్యారేజీ తీసుకురావడం అట్లాంటి పనులన్నీ సాయం చేస్తూ ఉంటారు. వీళ్ళందరితో కన్నా రామయ్యకి ఎవరంటే బాగా ఇష్టం అంటే ఆ రెండు ఎద్దులంటేనే బాగా ఇష్టం. ఎందుకంటే
వాళ్ళిద్దరే చాలా ఎక్కువ పని చేస్తారు, దున్నుతారు కాబట్టి.
ఎక్కువ కష్టపడతాయి, ఎక్కువ బలాన్ని ఉపయోగించి ఆ పొలాన్ని మొత్తం నీట్గా నాగలితో దున్నుతూ ఉన్నాయి కాబట్టి ప్లోతో సో ఎక్కువగా ఇష్టపడుతూ ఉండేవాడు.
ఉమ్. ఉమ్.
కానీ ఈ రెండు ఎద్దులు ఏ విధంగా ఉండేవి అంటే ఒకటేమో తెల్ల ఎద్దు, ఒకటేమో గోధుమ రంగులో బ్రౌన్ కలర్లో, లైట్ బ్రౌన్ కలర్లో ఉండేది.
ఉమ్. ఆహా.
సో ఈ రెండు ఏమనుకునేవి అంటే we are not brothers, అంటే మేమేమి అన్నదమ్ములం కాదు.
ఉమ్. um.
సో అది తెల్లగా ఉంది, నేనేమో గోధుమ రంగులో ఉన్నా, ఖచ్చితంగా మేమిద్దరం వేరే వేరే అమ్మా నాన్నలకు పుట్టాము, కాబట్టి మేమెందుకు కలిసి ఉండాలి, మేమెందుకు కలిసి పని చేయాలి, ఈ రామయ్యకి ఎందుకు సహాయం చేయాలి అనుకుంటూ ఉండేవి. కానీ వాటికి పొద్దున్నే లెగిసి పొలం వెళ్ళడం తప్పేది కాదు, పొలం దున్నడము తప్పేది కాదు. ఇదంతా రోజు జరిగిపోతూ ఉండేది. సో ఆ రెండు ఎద్దులు కలిసి నాగలి లాగితేనే పొలం దున్నడం కుదురుతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి అంతేకాకుండా అప్పుడప్పుడు రామయ్య ఏం చేస్తూ ఉండేవాడంటే వేరే ఊరికి వెళ్ళవలసి వచ్చినా, మార్కెట్కి అంటే సంతకు వెళ్ళవలసి వచ్చినా నడిచి వెళ్ళేవాడు కాదంట.
ఉమ్. ఉమ్.
ఇదే రెండు ఎద్దుల్ని బండికి కట్టేసి ఎద్దుల బండి తోలుకుంటూ వెళ్ళిపోయేవాడంట.
ఉమ్. మంచి పని చేస్తున్నాడు.
అందుకని ఈ రెండు ఎద్దులు ఆ విధంగా రామయ్యకి బాగా సహాయం చేస్తూ ఉండేవంట. ఒకరోజు అనుకోకుండా రామయ్య వాళ్ళ భార్యతో చెప్పడం మొదలుపెట్టాడంట, రేపటి నుంచి మనం వరితో పాటు మొక్కజొన్నను కూడా వేయడం మొదలు పెడదాము, ఎందుకంటే సంతలో చూసా నేను మొక్కజొన్నకి చాలా ఎక్కువ రేటు ఉంది, కాబట్టి వచ్చే పంటకైనా మనం ఖచ్చితంగా ఈసారి వరితో పాటు అంటే రైస్తో పాటు ఏమేస్తాడంట మెయిజ్, మొక్కజొన్న కూడా వేస్తాను అని చెప్పి భార్యతో చెప్తూ రేపొద్దున్నే సూర్యుడు రాకముందే నేను ఖచ్చితంగా పొలానికి వెళ్ళాలి, పక్కన వాళ్ళది కూడా నేను కౌలుకి తీసుకున్నాను కొంత భూమి, అందులో మనం దున్నడం మొదలు పెట్టాలి, కాబట్టి నన్ను ఉదయాన్నే ఎలా అయినా పొద్దున్నే లేపి పొలానికి పంపించే బాధ్యత నీదే అని భార్యతో చెప్పడాన్ని ఎవరు విన్నారు అంటే ఈ రెండు ఎద్దులు విన్నాయి.
ఉమ్. మీ
అప్పుడు వాటిలో అనుకుంటున్నాయంట, మమ్మల్ని ఏమో పొలం దున్నడానికి వాడేస్తున్నాడు, బండి కట్టడానికి వాడేస్తున్నాడు, అసలు నాకు ఈ తెల్లెద్దుతో ఉండడం అస్సలు ఇష్టం లేదనేమో గోధుమ రంగు ఎద్దు అంటుందంట. అసలు ఈ గోధుమ రంగును చూస్తేనే నాకు అదో రకంగా ఉంది, నేను చూడు పాలలాగా ఎంత స్వచ్ఛంగా ఉన్నానో, అసలు దీని పక్కన ఉండబుద్ధి కావట్లేదు నాకు, కానీ ఈ రామయ్య ఏమో మమ్మల్ని ఇద్దరినీ కలిపి ఒకే బండికి కట్టి తీసుకుని వెళ్తున్నాడు ఏంటో అని చెప్పి తిట్టుకుంటున్నాయో పడుకున్నాయంట. తర్వాత రోజు రామయ్య ఆ ఎద్దుల్ని పొలానికి తీసుకువెళ్ళాడు. పొలంలో దున్నడం అయిపోయిన తర్వాత వాటికి బాగా ఆకలిగా ఉంటుంది కాబట్టి రామయ్య కూడా భోజనానికి లేచాడు, లంచ్ బ్రేక్ అనమాట. సో వీటిని ఎక్కడ వదిలేసి వచ్చాడు అంటే ఆ పొలంకి కొంచెం దూరంలో ఉన్నటువంటి అడవికి దగ్గరగా ఉన్న ప్రాంతంలో గడ్డి బాగా పెరిగిందంట. సో ఆ గడ్డి ఇవి తింటూ ఉంటాయి, నేను భోజనం చెయ్యొచ్చు అనే ఉద్దేశంతో రామయ్య ఈ రెండింటినీ తీసుకుని కావలసినంత గడ్డి తినమని చెప్పి ఆ గడ్డి ఉన్న ప్రాంతంలో వదిలేసి తను భోజనానికి వచ్చేసాడు. వచ్చేస్తే ఈ రెండు గడ్డి కాసేపు తిన్నాయి. తిన్న తర్వాత తిన్నదరక్క ఏం చేయడం మొదలుపెట్టాయి అంటే ఒకదానితో ఒకటి ఫస్ట్ కొమ్ములతో తలలు కొట్టుకోవడం మొదలుపెట్టాయి. కొట్టుకోవడం మొదలుపెట్టిన తర్వాత ఒకదాని కొమ్ములతో ఒకటి పెనవేసేసుకుని, అంటే ఎద్దులు కదా కొమ్ములు చాలా పెద్దగా ఉంటాయి వాటి హార్న్స్, అవునా? సో కొమ్ములు ఒకదానితో ఒకటి పెనవేసేసుకుని కొట్టుకుంటూ ఉంటే ఇదంతా దూరంగా ఉన్నటువంటి ఒక గుంటనక్క పొదల చాటును దాక్కుని గమనిస్తుందంట. ఎవరన్నా గొడవ పడుతుంటే మీరేం చేస్తారు
గొడవ పడద్దు అని చెప్తాం,
అని చెప్తారు. నువ్వేం చేస్తావు లడ్డు?
లేకపోతే పక్క నుంచి కాంగ వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతావు. ఒకళ్ళేమో ఇలా ఇలా. ఈ గుంటనక్క మాత్రం అటు వెళ్ళడమూ లేదు, వాళ్ళ గొడవ ఆపడానికి ప్రయత్నమూ చెయ్యట్లేదు. ఎందుకో తెలుసుకుందామా? అలా నక్కి నక్కి చూస్తూ ఆ గొడవ జరుగుతూనే ఇంకా ఎంత పెద్దదవుతుందా అని ఆత్రంగా చూస్తుందే తప్ప గొడవ ఆపట్లేదు, అక్కడి నుంచి వెళ్ళిపోవట్లా. కాసేపటికి అవి బాగా భయంకరంగా కొట్టుకుని కొట్టుకుని ఏం జరిగింది అంటే వాటి తలల్లోంచి నెత్తురు చుక్కలు రావడం మొదలుపెట్టాయి.
బ్లడ్
అంత దారుణంగా బ్లడ్, నెత్తురు అంటే బ్లడ్, ఆ బ్లడ్ వచ్చి ఆ రెడ్ కలర్లో వస్తుందన్నమాట.
బాబోయ్,
యానిమల్స్కి కూడా బ్లడ్ ఎలా ఉంది ఇక్కడ ఎద్దులకి రెడ్ కలర్లో ఉంది, ఎందుకంటే వాటికి కూడా ఏముంటుంది, హిమోగ్లోబిన్ ఉంటుంది.
రెడ్ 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 హిమోగ్లోబిన్
సో అందుకే బొద్దింక బ్లడ్ రెడ్ కలర్లో ఉంటుందా? ఉండదు, వైట్గా ఉంటుంది.
వైట్. దానికి అది ఉంటుంది.
రొయ్యలు తింటారు మీరు, దాని బ్లడ్ రెడ్ కలర్లో ఉంటుందా? ఉండదు, బ్లూ కలర్లో. సో అట్లా ఇక్కడ హిమోగ్లోబిన్ ఉంటేనే రెడ్ కలర్. ఇక్కడ ఎద్దులు రక్తం ఎలా ఉంది? మనలానే ఎర్రగా ఉంది. ఆ రక్తం పడ్డం చూసిన తర్వాత కూడా అవి గొడవ పడ్డం ఆపట్లేదు, ఇంకా ఎక్కువగా గొడవ పడుతున్నాయి, ఇంకా కుమ్ముకుంటున్నాయి తలలతో. ఇదంతా అక్కడి నుంచి చూసినటువంటి నక్క, ఆహా ఏమి నా అదృష్టం, నేను ఎటువంటిది లేకుండానే చక్కగా ఈరోజు రక్తాన్ని జుర్రుకుని మరీ తాగవచ్చు, వేట లేదు, వేటాడే పని లేదు, చక్కగా ఎప్పుడు సింహం తినేసి వాళ్ళు వీళ్ళు మిగిల్చిన ఎరుకుని తినడం కాకుండా ఈరోజు నేను చాలా ఫ్రెష్గా ఎర్రగా ఉన్నటువంటి రక్తాన్ని తాగుతున్నా, అందులోనూ ఇంత ఎత్తున్నటువంటి ఎద్దులవి, ఎవరో చెబుతుంటే విన్నా ఎద్దుల రక్తం చాలా బాగుంటుందంట అనుకుని చాలా ఆశతో అలాగే చూస్తుంది. చూసి చూసి ఒక్కసారిగా పొదలోంచి బయటకు వచ్చి ఏం చేసిందంటే ఆత్రంగా ఆ రెండు ఎద్దులు కొట్టుకోవడం ఒక్క క్షణం ఆపంగానే ఆ మధ్యలో దూరి రక్తాన్ని నాకడం మొదలుపెట్టిందంట. నాకి ఎంత బాగుందో ఎంత బాగుందో అంటుందంట ఈ నక్క. ఇంతలో అవి ఆపేసాయి కదా కొట్టుకోవడం, మళ్ళీ రీస్టార్ట్ మొదలుపెట్టిని. నువ్వెంత నువ్వెంత, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వంటే నాకు అస్సలు ఇష్టం లేదని చెప్పి మళ్ళీ కొమ్ములతో కుట్టుకోవడం మొదలుపెట్టేసరికి ఈసారి మధ్యలో ఎవరు ఇరుక్కుపోయారు? ఆ రక్తం నాకుతూ నాకుతూ ఆ నక్క గమనించలేకపోయింది. అవి రెండు కొమ్ములతో ఒక్కసారిగా అటు నుంచి ఇటు నుంచి దాడి చేసేసరికి బక్క నక్క పరిస్థితి ఏమైందంటే పెద్ద సౌండ్ చేస్తూ దాని పొట్ట పగిలిపోయిందంట. దాని పేగులన్నీ బయటకు వచ్చేసినాయి. అలా ఇంకంత జరిగిన తర్వాత నక్క బతికిద్దని మీరు అనుకుంటున్నారా? అక్కడికక్కడే చచ్చిపోయింది ఆ నక్క. అలా నక్క ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అనవసరంగా ఆశపడింది. ఎవరైనా గొడవ పడుతుంటే ఏం చేయాలి? ఐదర్ గొడవ వినాలి ఫస్ట్, విని అది మంచో చెడో తెలుసుకుని ఎవరో ఒకళ్ళ వైపు తప్పు ఉందనుకో సర్ది చెప్పాలి, లేకపోతే గొడవను ఆపడానికి కానీ
గొడవ చేయొద్దు అని చెప్పాలి, లేకపోతే సైలెంట్ గా పక్క నుంచి వెళ్ళిపోవాలి.
లడ్డు ఆప్షన్ ఏంటి, నాకెందుకులే ఈ గొడవ అని వెళ్ళిపోయినా ఒక రకం. కానీ ఇక్కడ జరిగేటటువంటి గొడవని కూడా తనకి అనుకూలంగా మార్చుకుని మంచి ఆహారం చేసుకోవాలని గుంటనక్క ఉపాయాన్ని పన్నింది. దురాశ అంటారు దీన్ని. ఏమంటారు?
గ్రీడినెస్.
గ్రీడీనెస్. Very good. దురాశ, చాలా ఆశపడిపోయింది. ఆ ఆశకి తగ్గ ఫలితంగా ఏం కోల్పోయింది? తన యొక్క విలువైన విలువైన ప్రాణాలే కోల్పోయింది.
ప్రాణాలు కోల్పోయింది.
కాబట్టి దురాశ దుఃఖానికి చేటు అని ఎవరు చెప్పారు? మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అవునా? ఓవర్ గ్రీడీనెస్ మంచిది కాదు. సో ఆశపడాలి మనిషికి, ప్రతి మనిషికి ఆశ ఉంటుంది. నాకు బట్టలు కావాలి, మంచి ఉద్యోగం కావాలి, మంచి జాబ్ కావాలి, మంచి బిజినెస్ పెట్టాలి, అందులో తప్పు లేదు. వేరే వాళ్ళు కొట్టుకుంటుంటే ఆ కొట్టుకోవడంలో కూడా లాభం పొందాలని చూసే ఒక రకమైన జాతి ఉంటుంది సమాజంలో. ఇలాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉండాలి. చాలా డేంజర్ అన్నమాట వీళ్ళు. వీళ్ళు ఏం చేస్తారు అంటే ఎప్పుడు కాసుకుని కూర్చుని ఉంటారు. ఇక్కడ మాట అక్కడ చెప్పడం, అక్కడ మాట ఇక్కడ చెప్పడం, గొడవ పెట్టడం. గొడవ పెట్టడం ద్వారా ఫ్రెండ్స్ని, బంధువుల్ని, వైఫ్ అండ్ హస్బెండ్ని అందరినీ విడగొట్టేస్తారు. క్లాసులో కూడా ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు, భలే గొడవ పడుతున్నారే భలే గొడవ పడుతున్నారే అని.
వీళ్ళు మాత్రం హ్యాపీగా ఉంటారు.
ఇలాంటి వారికి చాలా దూరంగా ఉండాలి. ఎక్కువ అత్యాశకు కూడా మనం పోకూడదు. ఈరోజు కథ మీకు అర్థమైందా?
ఉమ్.
రేపు ఇంకో కథ చెప్పుకుందామా?
ఉమ్.
Okay, good night, bye bye. Thank you for watching. Please subscribe.